రాయలసీమలో నీటి వసతులు కల్పించడానికి 1988, 96 ప్రాంతంలో ప్రారంభించిన హంద్రీనీవా ప్రాజెక్టు కానివ్వండి, గాలేరు నగరి ప్రాజెక్టు కానివ్వండి, రామారావు గారి కాలంలో ప్రారంభించినటువంటి తెలుగుగంగ ప్రాజెక్టు కానివ్వండి, లేకపోతే శ్రీశైలం కుడిగట్టు కాలువ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రారంభించి దాదాపు 30 సంవత్సరాలు దాటిపోయినా ఇప్పటి వరకు కూడా వాటిని పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. 2000 కోట్ల రూపాయలు నిధులు కేటాయించినట్లయితే రాయలసీమలో ఉన్న నీటి ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేయడానికి వీలవుతుంది. కానీ వీటి పట్ల మక్కువ చూపనటువంటి ప్రభుత్వాలు ఈరోజు రాయలసీమకు ఏమి సాధించినాము, లేకపోతే రాయలసీమ ప్రజలకు ఏమి ఇచ్చినామనే ఆనందంతో పండుగలాగా ఈరోజు మహానాడు కడపలో చేస్తున్నారో మాకు అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు అడుగుతున్నాం, ఆ మహానాడు సందర్భంగానైనా కనీసం రాయలసీమ ప్రజల కోరికలు తీర్చడానికి రాయలసీమలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని సమర్థుడైనటువంటి నాయకుడు, 40 ఏళ్ల రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఆ ప్రాజెక్టులన్నింటినీ వెంటనే పూర్తి చేసే విధంగా రాయలసీమ ప్రజల కోరికలు తీర్చాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.